Hello guys, welcome back to our channel Mahitha official 28. ఈరోజు వీడియో ఏంటంటే మేము 7 days trip అయితే వెళ్తున్నాము. సో దానికి నేను బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. చూడండి అసలు నేను కొనుక్కున్నాను, ఏం తీసుకెళ్తున్నానని చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఫస్ట్ అయితే నేను బ్యాగ్ అయితే తీసుకున్నాను. మా మమ్మీ అయితే ఏమీ కొన్ను అని చెప్పారు. బట్ నేను తీసుకెళ్ళే 7 days ట్రిప్కి 7 డ్రెస్సెస్ కూడా కొత్తవే, అన్నీ కొత్తయే తీసుకున్నాను, నైట్ డ్రెస్తో సహా. అండ్ ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను ఎక్కడ ఏం తీసుకున్నానని. బయట తీసుకున్నాను అండ్ డిమార్ట్లో కొన్నాను, బయట ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ అన్నీ తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను కదా, అది నేను డిమార్ట్లో కొన్నాను. నాకు ఇక్కడైతే సిజర్ అయితే కనిపించట్లేదు, నేను సిజర్ని వెతుకుతున్నాను. మమ్మీ 2 days back ఇచ్చారు సిజర్, అవి కట్ చేసుకో, కట్ చేసుకొని పెట్టుకో అని చెప్పి. నేనైతే వెతుకుతూనే ఉన్నాను, బట్ అది కనిపించలేదు. ఎందుకు అంటే నా మంచం మరీ అంత దారుణంగా ఉందన్నమాట. ఎక్కడ పెట్టిన సామాన్లు కూడా అసలు ఏం కనిపించట్లేదు, because నా మంచంలో అన్నీ అలా ఉంటాయి. ఇంకా ఇది క్రీమ్ కలర్ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే నా దగ్గర ఆల్రెడీ వేరే ప్యాంట్స్ అయితే ఉన్నాయి, వైట్ బ్లాక్ ఇవి. సో ఇది వేరే దాని మీదకి సెట్ అవుతుంది అని చెప్పి టాప్ మీదకి తీసుకున్నాను. అండ్ ఇదైతే ఆఫర్లో వచ్చింది, 300 పడింది ఒక ప్లాజో. అది డిమార్ట్లో కొనుక్కున్నా. ఇంకా డిమార్ట్లో చాలా కొన్నాను. ఆ టాప్ ఉంది కదా, ఇంకా ఆ టాప్ కూడా డిమార్ట్లో కొన్నా, అంబ్రిల్లా షార్ట్ టాప్. దాని కింద కూడా ప్లాజో బాగుంటుంది కదా అని చెప్పి ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది. 450 పడింది డిమార్ట్లో ఆ టాప్ నాకు. అండ్ డిమార్ట్లో ఇంకొక టాప్ అయితే కొనుక్కున్నాను, షర్ట్ కొనుక్కున్నాను. అది ఆఫర్లో ఉందని చెప్పి అది 50% ఆఫ్ ఉంది. ఇవి ఓన్లీ 10 to 20% of ఉంది, అది మాత్రం 50% ఆఫ్ ఉంది. అది నేను చూడలేదు, సేమ్ అలాంటిది నేను నైట్ డ్రెస్ అయితే చూసా, బట్ దొరకలే. ఇంకా ఈ స్కార్ఫ్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే 3 స్కార్ఫ్ తీసుకున్నాను. 2 అయితే 100 రూపీస్, 1 అయితే 150. కాస్ట్ కూడా బాగుంది. అండ్ ప్లాజోస్ కూడా, అండ్ ఇది స్కార్ఫ్ కూడా బాగున్నాయి. నా దగ్గర స్కార్ఫ్స్ ఉండేవి బట్ పోయాయి, అందుకనే చెప్పి నేను మళ్ళీ స్కార్ఫ్ అయితే కొనుక్కున్నాను. ఇంకా 3 స్కార్ఫ్స్ కూడా పట్టుకుంటున్నాను. ఇంకా ఈ 3 స్కార్ఫ్స్ కాకుండా ఇంకొక టాప్ అయితే ఉంది, అది కనిపించట్లేదు నాకు. మడత పెట్ట అయితే ఉంది, బట్ చూపిస్తాను వెయిట్. అది ఇంకా బ్యాగ్‌లో అయితే పెట్టేసుకున్నాను డ్రెసెస్. అండ్ ఇంక నేనైతే నా బట్టలు కూడా నా కాలేజ్ బ్యాగ్‌లోనే పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా అక్కడ షర్ట్ అయితే తీస్తున్నాను కదా! ఆ షర్ట్ మాత్రం ఈ షర్ట్ కూడా డీమార్ట్‌లోనే తీసుకున్నాను నేను. ఇదైతే 150 రూపీస్‌కే వచ్చింది నాకు. చెప్పాను కదా! 50% ఆఫ్ ఉందని చెప్పి. 150 రూపీస్ పడింది ఆ షర్ట్ మాత్రం. కానీ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా డీమార్ట్‌లో తెలిసిందే కదా ప్రతిదీ. హాఫ్ రేట్‌కి ఉంటాయి. బట్ డీమార్ట్‌లో ఎప్పుడు సామాన్లు కొన్నా సరే బిల్లు చాలా ఎక్కువ అవుద్ది. అండ్ మాకు క్యాంటీన్ ఉన్నా సరే మేము డీమార్ట్‌లో కొంటాం అన్నమాట. క్యాంటీన్‌లో అయితే హాఫ్ రేట్‌కి వస్తే డీమార్ట్‌లో మనకి కొంచెం ఎక్కువ పడుతుంది. అండ్ ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు, ఇదైతే మా మమ్మీ కొన్నారు. నిన్న క్యాంటీన్‌కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చారు 3 ప్లాజోస్. ఒక్కొక్కటి 600 పడింది. 3 ప్లాజోస్. మా అమ్మ బట్టలు కొన్ను అని చెప్పి బట్టలు కొన్నారు. అండ్ ఈ 3 ప్లాజోస్ కూడా టాప్స్ అయితే ఉన్నాయి, ప్లాజోస్ లేవని చెప్పి మమ్మీ అయితే వెళ్ళి కొనేసి తీసుకొని వచ్చారు. అది కొనేసిన తర్వాత చెప్పారు మమ్మీ, నీకు ప్లాజోస్ కొన్నాను వెళ్ళి చూసుకో అని చెప్పి. బట్ ప్లాజో సెట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనం పెట్టిన కాస్ట్ బట్టే కదా క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎక్కువ కాస్ట్ ఎందుకు ఇంత, ఫ్లిప్కార్ట్లో తక్కువకి వస్తాయి అంటారు. బట్ లేదు, క్వాలిటీ బట్టే ఉంటుంది కాస్ట్ కూడా. అండ్ ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను కదా black colour night dress. And అది నేను ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను నేనైతే. అండ్ ఈ టాప్ కూడా బాగా వచ్చాయి. And cotton top. ఇప్పుడు నేను తీసిన ప్రతి ఒక్క టాప్ 300, 350 లోపే ఉన్నాయి. టాప్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను యాక్చువల్లీ కుర్తా సెట్స్ అని చెప్పి ఆర్డర్ పెట్టాను. బట్ టాప్స్ అయితే వచ్చాయి. టాప్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ ఆ కాస్ట్కి ఆ క్వాలిటీ కానీ అదంతా బాగానే ఉంది. అండ్ నేను కొనుక్కోను కొనుక్కోను అంటేనే చాలా బట్టలు అయితే కొనేసుకున్నాను. అండ్ ఇంకా మా అమ్మ కూడా కొన్నారు నాకు. మా అమ్మ ఎప్పుడూ అంతే, నేనే కాదు మా అమ్మ కూడా అన్నీ కొత్త బట్టలే పెట్టుకున్నారు. 7 days ట్రిప్కి 7 శారీస్, 7 శారీస్ కూడా కొత్తవే. ఇంక ఈ టాప్ అయితే నేను జూడియోలో అయితే కొనుక్కున్నాను. జూడియోలో ఇది సంక్రాంతికి అయితే కొన్నాను ఈ టాప్ని నేను. నేను నా బర్త్డేకి షాపింగ్ అయితే వెళ్ళాను, అక్కడే చేశాను బర్త్డే షాపింగ్కి. బర్త్డే షాపింగ్ కాకుండా ఇంకా సంక్రాంతికి కూడా అక్కడే తీసుకున్నాను ఒక టాప్. అండ్ దాని మీదకైతేనే ప్లాజో తీసుకున్నాను ఫస్ట్. ఇంకా ఇదైతే నైట్ డ్రెస్.
గ్రీన్ కలర్. ఇది నేను బనియన్ ట్రీలో తీసుకున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో మీకు చూపించాను కూడా, ఆల్రెడీ పెట్టాను బనియన్ ట్రీకి వెళ్ళినట్టు. అండ్ అక్కడైతే నేను నైట్ డ్రెస్ అయితే తీసుకున్నాను. నా టాప్స్ కన్నా డ్రెస్సెస్ కన్నా నా నైట్ డ్రెస్సే కాస్ట్ ఎక్కువ. అండ్ ఈ నైట్ డ్రెస్ వచ్చేసి 1100 పడింది నాకు. అన్నిటి మీద నాకు నైట్ డ్రెస్సే కాస్ట్ ఎక్కువ పడింది. పర్లేదు, అయినా సరే బాగుంది కదా అని చెప్పి తీసేసుకున్నా. నాకు నచ్చినా నచ్చకపోయినా ఆ డ్రెస్ మా అమ్మకు నచ్చితే అది ఎంత కాస్ట్ అన్నది కూడా మా అమ్మ చూడదు, కొనేస్తుంది. ఇంకా అలానే మొత్తం బ్యాగ్ అయితే ప్యాక్ అయితే చేసేసుకున్నాను, డ్రెస్సెస్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇది ఉంది కదా లాస్ట్ సాల్వా, ఇదైతే ఇక్కడ కొన్నది కాదు, డాడీ వర్క్ చేసిన ప్లేస్లో అయితే కొన్నాము. అక్కడ పంజాబ్ ఆర్ మహారాష్ట్రలో కొనుంటాం ఇది. బట్ చాలా ఇయర్స్ అవుతుంది, డాడీ రిటైర్ అయ్యి నియర్లీ 18 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇది చాలా అంటే చాలా బాగా ఉంది. ఇక్కడ కొనేదానికన్నా అక్కడ కొనే వస్తువులే చాలా అంటే చాలా బాగా వస్తాయి. బట్ ఇది తక్కువ రేటే పడింది, అప్పట్లో ఎక్కువ రేటు, బట్ ఇది చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా చలి ఎక్కువ, మా అమ్మ వాళ్ళకి చలి ఉండకపోయినా నాకు మాత్రం చాలా చలి ఎక్కువ. ఇంట్లో కూడా ఫ్యాన్ వేసిన దుప్పటి ఉండాలి ఖచ్చితంగా, దుప్పటి లేనిదే నేను పడుకోను. నేను కాకుండా ఇంకా ఎక్కడికి వెళ్ళినా దుప్పటైతే పట్టుకుంటాను, స్వెటర్ కూడా. ఇంకా ఇప్పుడైతే డ్రెస్సెస్ అయిపోయి ఇంకా నేనైతే జ్యువెలరీ అయితే ప్యాక్ చేసుకుందాం అనుకుంటున్నాను. జ్యువెలరీ అయితే చూపిస్తాను గాయస్, చూడండి. జ్యువెలరీ ఇంకా నేను జ్యువెలరీ అయితే ప్యాక్ చేసుకుంటాను. నా దగ్గర చాలా జ్యువెలరీ ఉన్నాయి, బట్ చూడండి జ్యువెలరీ చూపిస్తాను. ఇప్పుడైతే జ్యువెలరీ ప్యాక్ చేసుకుందాం అని చెప్పాను కదా, జ్యువెలరీ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ బ్యాంగిల్స్ అయితే పట్టుకుంటున్నాను. అండ్ ఇదైతే నేను షిరిడీలో కొనుక్కున్న బ్యాంగిల్స్, ఇవి తిరుపతిలో కొనుక్కున్నాను. ఇవైతే నార్మల్గానే కొనుక్కున్నా, అనకాపల్లి గవర్పాలెం వేల్పులేదు సంబరంలో కొనుక్కున్నా. ఇవైతే ఇయర్ రింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. యాక్చువల్లీ నాకు పెద్ద ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ చైన్ అయితే నేను కేరళలో తీసుకున్నాను. ఇవైతే పట్టుకుంటున్నాను. అండ్ ఇది ఒక చైన్. మీకు తర్వాత నా దగ్గర ఉన్న జ్యువెలరీ అంతా సపరేట్ వీడియో అయితే చేస్తాను. చాలా అంటే చాలా జ్యువెలరీ ఉంది. ప్రస్తుతానికి నేను ఇవైతే పట్టుకుంటున్నాను, బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్. అండ్ ఇంకా కాజల్ ఒకటి, నేను వాడే దాంట్లో కాజల్ ఒకటి ఎక్కువగా వాడతాను. అండ్ ఇంకా అండ్ ఇంకా బ్యాండ్ ఒకటి పట్టుకుంటా, ఇయర్ రింగ్. మనకి ఒక ఇయర్ రింగ్ పట్టుకుంటా సరిపోదు కదా, సో అందుకని ఇంకా ఇయర్ రింగ్స్ ఇవి కూడా నాకు అక్క తెచ్చారు, బిలాయి నుంచి తెచ్చారు ఇవి అక్క. అండ్ అయితే ఇంకా అండ్ ఒక రబ్బర్ బ్యాండ్ అండ్ ఇంకా ఈ బ్యాంగిల్ కూడా సింగిల్ బ్యాంగిల్ అన్నిటి మీదకి సెట్ అవుద్ది కదా అని చెప్పి. 4 డిఫరెంట్ డ్రెస్సెస్ పెట్టుకున్నాను. And sticker packet and bands కూడా పట్టుకుంటున్నాను. ఇవి కూడా డీమార్ట్లో కొన్న బ్యాండ్స్. ఫేస్ వాష్ ఏనా అది కాదు, vitamin C daily glow sunscreen అంట. నేను వాడను, ఇది మా అక్కది. అండ్ ఇంకా ఇది ఒక చైన్ పట్టుకుంటున్నాను. చైన్. అండ్ ఇది ఒక చైన్. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా పట్టుకుంటున్నాను ఎక్స్ట్రా. అండ్ ఇంకా అంతే, ఇంకేమి పట్టుకోను. అన్ని పట్టుకున్నా సరే అక్కడ ఏమి చేంజ్ చేసుకోవడానికి అవ్వదు. ఇంకా ఇందులో అయితే ఒక బ్రాస్లెట్ అయితే పట్టుకుంటున్నాను బ్లాక్ కలర్ది. ఇన్ని ఐటమ్స్ అయితే పట్టుకుంటున్నాను, బట్ అక్కడ అసలు వేసుకోవడం అవుతుందా లేదా అన్నది అయితే తెలీదు. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. Black dress, black top and ఇంకా చాలా ఇయర్ రింగ్స్. ఇంకా ఏం లేవు. అండ్ it's చాలా బ్యాంగిల్స్ ఉంటాయి, బట్ ఎప్పుడూ నేను బ్యాంగిల్స్ వాడను. బట్ నాకు చాలా ఇష్టం బ్యాంగిల్స్ వేసుకోవడం అంటే. ఇది మా డాడీ తెచ్చారు రామేశ్వరం వెళ్ళి. సో బాగా నచ్చిందని చెప్పి వేసుకొని ఉంచుకున్నాను అనమాట. అండ్ ఇది నేను డైలీ వేసుకునే బ్యాంగిల్స్ ఇప్పుడు వాడట్లేదు, ఎందుకంటే ఈ చేతికి కడియం ఉంటుంది ఎప్పుడు 24/7. ఎప్పుడు నాకు ఈ కడియం ఉంటుంది. కడియం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకంతే గాయస్, ఇంతకు మించి ఇంకేమీ నేను పట్టుకోను. పట్టుకున్నా సరే అసలు పట్టుకునే కూడా నేను వేసుకుంటానో లేదో తెలియదు. అక్కడ పట్టుకోవడం మాత్రం పట్టుకున్నాను. Ear rings, bangles and chain, sticker packet. మా అమ్మకైతే హెయిర్ లేదు, సో మా అమ్మ అయితే వేది పెట్టుకోదు, నేనే పెట్టుకోవాలన్నీ. ఈ పట్టుకునే కన్నా పెట్టుకునే బాక్సెస్ ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ అసలు ఆ ప్యాకింగ్కే సగం టైం పట్టేస్తుంది. బాక్స్ కూడా పట్టట్లేదు అసలు. చూద్దాం. అరే బాక్స్ కూడా పట్టట్లేదు. ఓకే ఫైన్, ఇప్పుడు పడుతుందా? ఇప్పుడైతే పట్టింది బాక్స్, పర్లేదు. అండ్ ఇంక ఇవైతే ప్యాక్ చేసేసుకుంటాను నేను బ్యాగ్లో. And chain sticker packet. Bag అయితే చాలా చాలా హెవీగా ఉంది. మమ్మీ వాళ్ళు అయితే ముందే బ్యాగ్ ప్యాక్ చేసేసుకున్నారు, నేనే లేట్గా బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా నేను ఈ బ్యాగ్ పట్టుకుంటాను అన్నాను, బట్ హెవీ లగేజ్ అయిపోతుందని చెప్పి నేను కూడా ఇంకా డ్రాప్ అయిపోయాను. అండ్ అక్కడికి నా మైక్, ఇంకా నా ఇయర్ ఫోన్స్ అన్నీ పట్టుకుంటున్నాను.
మైక్ పట్టుకుంటున్నాను, ఇంకా సెల్ఫీ స్టాండ్ కూడా పట్టుకుంటున్నాను. మా మమ్మీ అయితే హ్యాండ్ బ్యాగ్స్ అవేమీ వద్దని చెప్తుంది. కోమ్ మర్చిపోయాను గాయస్. ఇంకా అక్కడికైతే నేను ఆ రింగ్ స్టాండ్ ఎందుకు అని చెప్పి చిన్న సెల్ఫీ స్టాండ్ స్టిక్ పట్టుకుంటున్నాను, సెల్ఫీ స్టిక్ పట్టుకుంటున్నాను. ఇది సరిపోతుంది మనకు అక్కడ. ఇంకా అంతే, ఇంకా ఈ రెండు మాత్రమే పట్టుకుంటున్నాను. ఇంకా నా మైక్కి ఛార్జింగ్ కూడా అయిపోయింది, సో ఛార్జింగ్ పెట్టాను మైక్కి. అంతే గాయస్ ఈరోజుకి వీడియో. అండ్ మేమైతే వెళ్ళేటప్పుడు మళ్ళీ కలుసుకుందాము, వెళ్ళేటప్పుడు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను గాయస్. అంతవరకు నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Bye guys.